విద్యావారధి కార్యక్రమంలో భాగంగా తెలుగు సబ్జెక్టులో లెవెల్ వన్లో సాధనాపత్రం ఆరు చూద్దాం. ఇందులో ఈ అంశాలు ఇవ్వడం జరిగింది. వాటిని మనం ఇప్పుడు చేసి చూద్దాం. ఆ అనే తీసుకుంటే గళ్ళలోని అక్షరాలను అక్షరమాల పట్టికలో గుర్తించండి, వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి గళ్ళల్లో కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఏ అక్షరాలు ఇచ్చారో చూద్దాం. మొదటిది ఏ. ఏ ఏ ఎలా రాస్తాం? ఎలా రాస్తాం. ఇది ఏ. ఏ అనేది వర్ణమాల చార్ట్లు ఎక్కడుందో చూడండి. ఏ అనేది అచ్చుల్లో ఉంటుంది. ఇవన్నీ అచ్చులు, కానుంచి లా వరకు ఉన్నవన్నీ కూడా హల్లులు. ఏ అనేటువంటి అక్షరం ఎక్కడుంది? ఇక్కడ ఉంది, అచ్చుల్లో ఉంది. ఇది అచ్చు. తర్వాతది ఓ. ఓని ఎలా రాయాలి? ఎలా రాయాలి? ఓ. ఓ ఎక్కడుంది? ఇక్కడుంది. దీనికి కూడా మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఖ, ఒత్తు ఖ, ఇలా రాయాలి ఖ అని. ఇది హల్లుల్లో ఉంది చూడండి, ఖ, దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఢ, అది ఒత్తు ఢ, డా ఢ, కాబట్టి దీనికి మనం వృత్తం చుట్టాలి ఢాకి. తర్వాత ఫ, ఒత్తు ఫ, ఫ, పాక ఒత్తివ్వాలి. ఫ ఎక్కడుంది చూడండి వర్ణమాలలో. ఇంకో పా ఫ, రెండవ ఫ అనమాట అది. ణ, నాణ ఏ విధంగా రాయాలి? ఇలా రాయాలి. ఇది ఎక్కడుంది? టాటా డాడా నా అక్కడ ఉంటుంది చూడండి. ఇదిగో టా ఠ డా ఢ ణ ఇక్కడ ఉంది. ఆ నాకి మనం వృత్తం చుట్టాలి. ఏ, ఏని ఈ విధంగా రాయాలి. అది ఎక్కడుంది? ఇక్కడుంది. తర్వాత ఓ, ఓ ఇది కూడా ఇక్కడ ఉంది, ఇగో అచ్చుల్లో ఉంది. తర్వాత ఛ, ఒత్తు ఛ, చాచ్చా జాజా ఇని అందులో ఉండదు చూడండి. ఛా ఛ ఛా ఇక్కడ ఉంది. దానికి మనం వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే దాన్ని గుర్తించడం అనమాట. తర్వాత ఢ, డా రాసి కింద ఒత్తివ్వాలి. ఢ టాటా డా ఢాణాలో ఉంటుంది అది. ఈ ఇక్కడ ఉంది డా, టా ఠా డా ఢ. చూడండి, ఇది డా, ఇది ఒత్తు ఢ, డా ఢ. తర్వాత ధ, ఒత్తు ధ, ధ తాత దాధానాలో ఉంటుంది చూడండి. ఇది తా థ ద ధ ఇక్కడ ఉంది. దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత భ, ఒత్తు భ, బా ఎక్కడుంది? పాప బా బామాలో ఉంటుంది చూడండి. పా ఫ బా భ ఇది ఎక్కడుంది? దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ళ ళ ళ చూడండి, చివరి లైన్లో చివరి ఉంది ళ లా ళ. ఈ రెండింటి మధ్య తేడాన్ని గమనించాలి. ఇది లా, ఇది ళ. నాలుక మడతపెట్టి పలకాలన్నమాట. తర్వాత I I I అనేది ఎక్కడుంది వర్ణమాలలో? ఏ ఏ ఐ ఇక్కడుంది, దానికి మనం వృత్తం చుట్టాం. తర్వాత ఔ, ఓ ఓ ఔ, ఇగో ఓ ఓ ఔ, దాన్ని కూడా మనం వృత్తం చుట్టాం. తర్వాత ఠ, ఒత్తు ఠ, ఇది టా ఠ ఢ ఢ ణ అందులో ఉంటుంది చూడండి. టా ఠ, ఇదిగో ఠ, ఒత్తు ఠ. ఇచ్చినటువంటి గళ్ళలో ఉన్నటువంటి అక్షరాలని మనం గుర్తించి చదివి రాసి వర్ణమాలలో అవి ఎక్కడున్నాయో దానికి మనం వృత్తం చుట్టాం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు కూడా ఆ అక్షరాలని చదివి గుర్తించి వర్ణమాలలో వృత్తం చుట్టాలి. ఆ అని చూస్తే పదం పదం జతపరచండి అని ఇవ్వడం జరిగింది. అంటే ఒక పదం ఇచ్చి అలాంటి పదమే మరొకటి కుడివైపున ఇవ్వడం జరిగింది. వాటిని మనం జతపరచాలి. మొదట ఇచ్చినటువంటి దాన్ని చదువుదాం. శంఖం, సా సం ఖ ఒత్తు ఖ, శంఖం. శంఖం ఇలాంటి పదం చూడండి ఇక్కడ ఉంది. అంచేత ఈ రెండు పదాలని కలపడం జరిగిందన్నమాట. ఇది శంఖం, ఇది కూడా శంఖం. అదేవిధంగా మిగిలినటువంటి పదాలని మనం జతపరచాలి. రెండవది ఘటం, ఘ టం ఘటం. ఘటం అనేటువంటి ఈ పదం కుడివైపున ఎక్కడుందో చూడండి, ఎక్కడుంది. కాబట్టి రెండింటిని మనం ఇలా జతపరచాలి. మూడవ పదం భజన, భ జ న భజన. ఈ భజన అనేటువంటి పదం కుడివైపున ఎక్కడుంది? ఈ చివరుంది. ఈ రెండింటిని మనం ఇలా జత చేయాలి. తర్వాత కంఠం, కం ఠం ఒత్తు ఠ పక్కనే పూర్ణాంకం, కంఠం. కంఠం అనేటువంటి పదం కుడివైపున ఎక్కడుంది? పైన ఉంది. కాబట్టి ఈ రెండింటిని మనం ఈ విధంగా జత చెయ్యాలి. తర్వాత పదం ఝషం, ఝ షం, జషం. జషం అనేటువంటి పదం ఇటువైపు ఎక్కడుంది చూడండి, ఇక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని మనం జత చెయ్యాలి. గీతతో ఆ రెండింటిని కలపాలన్నమాట. చివరిది హంస. హం స, హంస. హంస అనేటువంటి పదం కుడివైపున ఇక్కడుంది, కుడివైపున. ఈ రెండు పదాలని ఇలా జత చేయాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఇచ్చినటువంటి పదాలని కుడివైపున ఇచ్చినటువంటి పదాలతో జతపరచాలి. ఈ కృత్యం యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే ఇచ్చినటువంటి పదాన్ని మనం వేరే చోట గుర్తించగలగాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు దీన్ని ఈ యాక్టివిటీని చేయండి. ఈ అనేది చూస్తే బొమ్మలకు సరి అయిన పదాన్ని జతపరచండి. ఇక్కడ ఎడమవైపున బొమ్మలు ఇవ్వడం జరిగింది, కుడివైపున పదాలు ఇవ్వడం జరిగింది. ఈ బొమ్మకి సరిపడేటువంటి పదాన్ని మనం గుర్తించి ఆ బొమ్మని పదాన్ని కలపాలి, అంటే జతపరచాలి గీతతో. మొదట మనం బొమ్మల పేర్లు చదువుదాం. మొదటి చూడండి, ఇది కుండ లేదా ఘటం అంటాం దీన్ని. రెండవది కంఠం, మూడవది హంస, నాలుగవది చేప. చేపనే మనం ఏమంటాం? జషం అంటాం. తర్వాత చివరిది రథం. ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మల పేర్లు రాద్దాం. మొదట రాసిన తర్వాత అలాంటి పదమే ఎక్కడుందో చూసి మనం దాన్ని జతపరుద్దాం. మొదటిది ఏంటి? కుండ, లేదా దీన్ని ఏమంటాం? ఘటం అంటాం. ఘ ట పక్కనే పూర్ణాంకం, ఘటం. ఘటం అనేటువంటి ఈ పదం ఇక్కడ ఇచ్చినటువంటి పదాల్లో ఎక్కడుందో చూడండి, ఇక్కడుంది రెండవది. కాబట్టి మనం దీనికి ఇలాగా జత చెయ్యాలి. ఈ రెండింటిని ఆ విధంగా జత చెయ్యాలి. రెండవది కంఠం. కంఠం ఎలా రాస్తాం? కం ఠం ఠ, మధ్యలో సుక్కు పెడితే ఏమవుతుంది? ఒత్తు ఠ అవుతుంది, అంటే కంఠ, పక్కనే పూర్ణాంకం కంఠం. ఈ కంఠం అనేటువంటి పదం ఇచ్చినటువంటి పదాల్లో ఎక్కడుందో చూడండి, పైన ఉంది కంఠం అని. కాబట్టి ఈ రెండింటిని మనం ఈ విధంగా జత చెయ్యాలి. మూడవ బొమ్మ ఏముంది చూడండి, హంస. హంస, హా రాసి పక్కన పూర్ణాంకం రాసి సా రాస్తాం, హంస అయింది. హంస అనేటువంటి పదం ఇచ్చినటువంటి పదాల్లో ఎక్కడుంది? ఇక్కడుంది. కాబట్టి ఈ హంస బొమ్మని ఈ హంస పదాన్ని ఈ విధంగా గీతతో జతపరచాలి. తర్వాత పటం చూడండి, ఇదేంటి? చేప. చేపకు ఉన్నటువంటి మరొక పేరు జషం. ఝ ఒత్తు ఝ షం, జషం. జషం అనేటువంటి పదం ఇచ్చిన పదాల్లో ఎక్కడుంది? ఇక్కడుంది చివరన. కాబట్టి ఈ రెండింటిని మనం ఈ విధంగా గీతతో జతపరచాలి. చివరి బొమ్మ చూడండి, రథం. రథం రథం ఏ విధంగా రాస్తాం మనం? రా థ ఒత్తు థ, రథ. పక్కనే పూర్ణాంకం రథం. రథం అంటాం మనం, కానీ దాన్ని ఏమని పిలవాలి? రథం అని పిలవాలి, చదవాలి. రథం అనేటువంటి పదం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇదే చివరిది, ఇంక ఇదే మిగిలింది. కాబట్టి ఈ రథం బొమ్మని, ఈ రథం పదాన్ని కలపాలి మనం గీతతో. ఒకసారి ఈ పదాలను చదువుదామా? ఘటం, కంఠం, హంస, జషం, రథం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ బొమ్మల్ని, ఈ పదాల్ని ఈ విధంగా కలపాలి. ఆ అక్షరాల్ని, పదాల్ని మనం గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ అనేదాన్ని చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి. అంటే పట్టికలో ఇచ్చినటువంటి అక్షరాలతో మనం పదాలు రాయాలి. భ వ నం, ఫ లం, జ డ త ల, హ న గ రం కం ఝ ళం ద ఘ టం షం అని కొన్ని అక్షరాలు ఈ పట్టికలో ఇవ్వడం జరిగింది. ఇవి ఉపయోగించి మనం పదాలు రాయాలి. చూడండి, ఇక్కడ భ వ నం ఏమవుతుంది? భవనం. అది ఇక్కడ రాయాలి. భ వ నం భవనం. ఈ భవనంలోనే చూడండి, ఈ రెండు తీసుకున్నాం అనుకోండి, ఏమైంది? వనం. వ నం, వా నం వనం. ఈ చివరి రెండు అక్షరాలు తీసుకుంటే ఏమవుతుంది చూడండి, ఫ లం ఫలం, ఫ లం ఫలం. తర్వాత జ డ జడ. భవనం, వనం, ఫలం, జడ. ఇదే విధంగా మరికొన్ని పదాలు. తర్వాత త ల, ఈ రెండు అక్షరాలు కలిపితే తల. త ల తల. లా ముందు రాస్తే ఏమవుతుంది? లా త లత అవుతుంది. ఇక్కడ లా త లత.
తర్వాత నా గ రం నగరం. నా గ రం నగరం. ఈ రెండు అక్షరాలే తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? నా గ ఈ రెండు కలిపితే నగ. నా గ నగ. తల, లత, నగరం, నగ. మరికొన్ని పదాలు రాద్దాం. భ జ నా ఏమవుతుంది? మూడు కలిపితే భజన. భ జ నా భజన, భజన. తర్వాత గ ళం ఈ రెండు కలిపితే గళం. గ ళం గళం. ఈ రెండు అక్షరాలు తీసుకుందాం. ఝ షం ఝషం. ఝ షం ఏమైంది? ఝషం. చూడండి ఇక్కడ ఘ ఒత్తు ఘ టం ఘటం. ఘ ట పక్కనే పూర్ణాంకం ఘటం. భజన, గళం, ఝషం, ఘటం. మరికొన్ని పదాలను రాద్దాం. ప ల కం ఈ మూడు అక్షరాలు తీసుకుంటే ఫలకం. శిలాఫలకాలు ఉంటాయి కదా, అది అలాంటివి అన్నమాట. ఫలకం, ప ల కం ఫలకం. త రం రెండు అక్షరాలు కలిపితే తరం, తరం. వ డ ఈ రెండు అక్షరాలు కలిపి వడ అనేటువంటి పదం రాయొచ్చు, వడ. అలాగే గ డ గడ, గడ అనేటువంటి పదం వచ్చింది. ఫలకం, తరం, వడ, గడ. మరికొన్ని పదాలు రాద్దాం. గ ద ఈ రెండు అక్షరాలని కలిపి గద అనేటువంటి పదం రాయొచ్చు, గద. చూడండి, త ల తల, గ డ గడ ఏమవుతుంది? తల గడ కలిపితే తలగడ, తలగడ. నా రం నరం. తర్వాత వ రం ఈ రెండు అక్షరాల్ని కలిపి రాస్తే వరం, వా రం వరం. గద, తలగడ, నరం, వరం. మరికొన్ని పదాలను రాద్దాం. తర్వాత వ నా జ వనజ, వా నా జ వనజ.
తర్వాత కం డా కండ, కం డా కండ. అలాగే కం త కంత, కం త కంత, కంత అంటే కన్నం. తర్వాత హ లం హలం, హ లం హలం, హలం అంటే నాగలి. ఈ పదాలను ఒకసారి చదువుదాం. వనజ, కండ, కంత, హలం. మరొక పదం రాద్దాం. త గ రం తగరం, త గ రం తగరం. ఒక పట్టిక ఇచ్చినప్పుడు ఆ పట్టికలో ఉన్నటువంటి అక్షరాల్ని తీసుకుని మనం అనేకమైనటువంటి పదాలని రాయడానికి ప్రయత్నం చేయాలి. పట్టికలో ఇచ్చారనే కాదు, మీరు కొన్ని అక్షరాల్ని స్వయంగా తీసుకుని ఆ అక్షరాలతో ఏవైనా పదాలు ఏర్పడుతున్నాయా అనేటువంటిది ప్రయత్నం చేయాలి. మొత్తం మీద మనం తెలుగులో ఉన్నటువంటి అక్షరాల్ని పదాల్ని చదవడం, గుర్తించడం, రాయడం నేర్చుకోవాలి. ఇది ఈ వర్క్షీట్ యొక్క ఉద్దేశం.